హాయ్ అండి, మేమైతే ఒక విలేజ్కి వెళ్తున్నామండి. ఇది లగేజ్ అనేది అయితే అక్కడ వెళ్ళాక చూపిస్తాము. అదిగోండి అది ఇది. ఈరోజు అయితే మా తమ్ముడికి కూడా హెల్ప్ తీసుకున్నాము. ఆ తమ్ముడికి ఎంత బిజీ ఉన్నా మాకైతే హెల్ప్ చేస్తున్నాడు. సో బంకు నుంచి అయితే బయటకు వచ్చేసామండి. ఇంకా ఇప్పుడు హైవే నుంచి లోపలికి వెళ్తున్నాము. ఇగో ఈ రోడ్డు పట్టాలి. అసలు కూర్చోవడానికి అవ్వట్లేదండి, బండి లేక ఇలా ఇరుకు ఇరుకు తీసుకెళ్ళడం అవుతుంది. ఇన్ని లగేజ్తో చూసారా, బైక్ మీద ఇలా తీసుకెళ్తున్నాము. ఈరోజు అయితే ఒక తమ్ముడికి హెల్ప్ చేయరా అనేసి అంటే హెల్ప్ చేస్తున్నారు. ఆటో కానీ ఏమైనా చిన్న బండి ఉంటే బాగుండును అనిపిస్తుంది. తమ్ముడు హాయ్. చూసారా, స్కూటీ మీద చాలా లగేజ్ ఎక్కించేసాము. మా బైక్ మీద ఎక్కువ లగేజ్ వేసాము. నేనైతే ఎక్కడ పడిపోతానో తెలియనట్టు కూర్చున్నాను. చూసారు కుసాలు. ఇది కూడా ఎప్పుడో అయిపోను తీసుకెళ్ళి ఇచ్చేద్దాము. కానీ మా పక్క ఇంటి అక్కకైతే మొన్న వీడియో పెట్టాను, చూసే ఉంటారు. మా పక్క ఇంటి అక్కకైతే చాలా సీరియస్గా ఉంది. బైక్లో ఊరికి వెళ్తుండేరు అనమాట. ఊరికి వెళ్తూ యాక్సిడెంట్ అయిపోయారు. ఫ్యామిలీ నలుగురు, ఇద్దరు పిల్లలు, బాబు, పాప, అన్నయ్య, అక్క, నలుగురికి కూడా బాగా దెబ్బలు తగిలాయి. ఆ అక్కకి చూడడానికి వెళ్ళిపోయాము. అందుకనే ఇవైతే పిల్లలకి ఇవ్వకుండా ఆపేసాము. అందుకనే ఈరోజు వెళ్తున్నాం అనమాట. తూటంగి విలేజ్. రుణాట వాహనమే.
హెల్ప్ చేసిన తమ్ముడికి చూపిస్తాను.
వద్దులే.
హాయ్ చెయ్. చాలా thank you తమ్ముడు, చాలా దూరం వచ్చి హెల్ప్ చేసావు.
అలాగే.
ఎన్ని కిలోమీటర్లు డుంబ్రిగూడ నుంచి?
30 ఉంటుంది. 30 ఉండదు కానీ
30 దాటే ఉంటాయా?
హ్మ్.
ఒక 25 ఉంటుంది.
చాలా దూరం వచ్చావు, చాలా thank you.
మీరు హెల్ప్ చేస్తున్న దానికి ఇది తక్కువేనండి.
తమ్ముడు అయితే చాలా బిజీ షెడ్యూల్, బిజినెస్ మ్యాన్ అనమాట మా తమ్ముడు. అయినా ఈరోజు తప్పించి మేము తీసుకువచ్చేసాము 25 కిలోమీటర్లు. ఇదిగో ఈ స్కూటీ మీదే ఆ లగేజ్ అయితే తీసుకొచ్చి దిగబెట్టాడు. Thanks తమ్ముడు.
చాలా హెల్ప్ చేస్తున్నారు. చాలా మందికి హెల్ప్ అవుతున్నారు. సో, వ్యూవర్స్ మరి సపోర్ట్ చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం.
అల్లూరి జిల్లా డుంబ్రిగూడ మండలం లాసేరు విలేజ్కి అయితే వచ్చేసానండి. సో ఇంతకు ముందు అయితే వచ్చాను కదండి, ఆ వీడియో తీసాను, బుక్స్ ఇచ్చి పిల్లలకి అయితే. కొంతమందికి అయితే చెప్పులు లేవు, కొంతమందికి అయితే బ్యాగులు సిరిగిపోయి ఉన్నాయి కదా, అవి అయితే వీడియో చూసి కొంతమంది అయితే నాకు సపోర్ట్ ఇచ్చారనమాట. కొంతమంది అయితే బ్యాగులకి, కొంతమంది అయితే చెప్పులకి సపోర్ట్ ఇచ్చారనమాట. నేనైతే వెంటనే పిల్లల కోసం కొనేసి ఇక్కడైతే తీసుకురావడం జరిగింది. సో ఇవైతే నేను పిల్లలకి ఈరోజు ఇచ్చేస్తానండి. చాలా thanks అండి, నాకు ఇంతలా హెల్ప్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you. Hi పిల్లలు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? కూర్చోండి. హాయ్, కూర్చోండి. సార్ లోపల బెంచీలు లేవా?
బెంచ్లు 12 బెంచులే ఈ నాడు నేడు ఇచ్చేది. అప్పుడు పిల్లలు తక్కువ ఉండేరు, ఇప్పుడేమో పిల్లలు స్ట్రెంత్ ఎక్కువ అయిపోయింది.
చాలా మంది, ఇంతమందికి మీరు ఒక్కరే చెప్తున్నారు సార్?
ఒక్కరే.
మామూలు కాదు అయితే. ఈ లోపల చూసుకోవాలి, బయటకి చూసుకోవాలి.
లాసేరు, బూసిపుట్టు, తర్వాత ఈ ఊర్లన్నీ మొత్తం అన్ని 4 విలేజెస్.
ఎన్ని విలేజెస్ తర్వాత ఇక్కడ
మొత్తానికి 5 విలేజ్ల వాళ్ళు ఒకే స్కూల్లో వస్తున్నారు.
5 విలేజెస్: బల్లకట్టు, తోకలాచేరు, దూబరాయి, లాసేరు, బూసిపుట్టు, 5 విలేజెస్. 4, 5వ తరగతి పిల్లలకైతే మనం చెప్పింది వింటారు, ఏదో చేయవచ్చు.
అవును.
తక్కువ మంది పిల్లలైతే మనం ఏదో చేయవచ్చు. కానీ 50 మంది, 40 మంది, 30 మంది పిల్లలకు ఒక్కరే టీచర్ అంటే చాలా ఇబ్బంది.
ఇద్దరైతే ఇక్కడ బాగుండును.
ఎవరికైనా ఇంట్లో
ఇదే పింక్ లాగు లాగు. ఓ ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి మళ్ళీ.
ఇచ్చేసిన తర్వాత వాళ్ళే మార్చుకోమంటే సరిపోతుంది. తర్వాత
ఓకే ఇవ్వండి సార్, పట్టుకోండి, మార్చుకోండి. పెద్ద సైజు వస్తే చిన్న ఇవ్వాలి.
అందరు పట్టుకోండి, అందరు పట్టుకున్న తర్వాత మీకు సరిపోతే మీరు వేసుకోండి, సాలకపోతే పక్క వాడి దగ్గర మార్చేసుకుంటారు. ఓకేనా?
ఇవ్వండి సార్.
అలా రండి.
మరీ పెద్దవిలా ఉన్నాయి పాప, పట్టుకో.
ఇలా మీరు కూడా ఇది పెద్ద సైజు మీకు సరిపోతుంది.
పిల్లలు చెప్పులు నచ్చాయా? బాగున్నాయా? ఎవరు పంపించారంటే కవిత జనగం గారు, సాయి అజయ్ గారు పంపించారనమాట. Thank you చెప్పండి.
మీరు అందరు కూడా అక్కడ నిల్చోండి రండి. మీరు అందరు ఇటు నిల్చోండి రండి. అక్కడ నిల్చోండి రండి రండి. మీరు పెద్దవాళ్ళంతా ఇక్కడ రండి. పెద్దవాళ్ళకే ముందు ఇస్తాం, చిన్నవాళ్ళకి కాదు. గోపాల్ రండి. చిన్నవాళ్ళకి మీ అందరికీ తర్వాత ఇస్తాం.
పెట్టండి సార్. ఏది
దా నువ్వు ఇక్కడ రా, ఒకసారి రా, అలా నిల్చోరా. అందరికి ఉన్నాయి.
కావాలా? ఇందైతే పట్టుకో. నువ్వెంత నాన్న? ఫిఫ్తా?
తీసుకో.
కవర్ ఇదిగో నీది. ఇక్కడ నుంచి పర్లేదు సార్,
ఇక్కడ నుండి అందరికి అలాగ ఇచ్చేస్తే సరిపోతుంది. రండి అలా
ఇవ్వండి సార్.
దా. అందరూ మీకు చిన్న చూపించండి మరి. ఇంకా చిన్నటి వాళ్ళు ఉన్నారు, చిన్నటి ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఇక్కడ ఉన్నాయి సార్, తీస్తాను. అయ్యా తోసే నానా, ఉండండి ఆడికిద్దా, చిన్నోడు కదా,
మీకు పెద్ద బ్యాగ్ అయినా సరిపోద్ది. మీకు పెద్ద బ్యాగ్
ఇదైనా పర్లేదు. ఇందా
పట్టుకో.
ఇంకా ఒకటి ఇచ్చేయండి.
నీకు ఇదే ఇది సరిపోతుంది.
ఇదిగో ఇదిగో సార్,
ఇది సరే.
మార్చాలా?
నచ్చలేదా నీకు బ్యాగు? నచ్చింది కదా.
ఓకే సార్, ఇది రాని వాళ్ళకి ఇచ్చేయండి.
Okay madam.
బ్యాగులు బాగున్నాయా? నచ్చాయా? ఇవి ఎవరు పంపించారంటే హైదరాబాద్ నుంచి త్రిమూర్తులు గారు పంపించారు. సార్కి thank you చెప్పండి.
అందరు బాగున్నారా? ఓకే, మనకి ఈరోజు సాయి అజయ్ గారు అండ్ కవిత మేడం గారు మా పిల్లలు చెప్పులు లేక ఉండడం చూసి మా పిల్లలకి చెప్పులు పంపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పిల్లలకి బ్యాగ్స్, బుక్స్ పట్టుకోవడానికి బ్యాగ్స్ ఇచ్చినందుకు డాక్టర్ త్రిమూర్తులు గారికి కూడా మేము కృతజ్ఞతలు, thanks చెప్పుకుంటున్నాము. Thank you sir.